బియ్యం బంద్, నేరుగా నగదే. అవును, మరొక వంక బియ్యం ఎగుమతులు ఆస్కారం. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే రేవు నుంచి కోట్ల టన్నుల పీడిఎస్ బియ్యాన్ని ఆఫ్రికా దేశాలకు యథేచ్ఛగా తరలిస్తున్న వైనం వెలుగు చూడటంతో ప్రజా పంపిణీ వ్యవస్థలో మార్పులు చేసే దిశగా కేంద్రంలో ఆలోచనలు మొదలయ్యాయి. కిలోకు సుమారు నలభై రెండు రూపాయల వరకు భారాన్ని భరిస్తూ ఈ బియ్యాన్ని పేదలకు ఇస్తూ ఉంటే అందులో సగాన్ని కూడా వారు వినియోగించుకోవడం లేదు. సగానికి పైగా బియ్యం అక్రమ మార్గాల్లో విదేశాలకు తరలిపోతూ ఉన్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఆర్థిక భారం పడుతున్న ఆ ప్రయోజనం లబ్ధిదారులకు చేరడం లేదు. దీంతో బియ్యానికి బదులు నేరుగా తాము భరిస్తున్న సబ్సిడీ ఆర్థిక భారాన్ని లబ్ధిదారుల ఖాతాలో జమ చేసేందుకు అవకాశాలను కేంద్రం పరిశీలిస్తోంది. ఇప్పటికే ఈ దిశగా అధ్యయనాలు కూడా మొదలయ్యాయి. పేదలు, బడుగులు, బలహీన వర్గాలతో పాటు దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న కుటుంబాలకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బియ్యాన్ని ఉచితంగా అందిస్తూ ఉన్నాయి. దేశవ్యాప్తంగా దాదాపు ఎనభై రెండు కోట్ల మందికి ప్రజా పంపిణీ ద్వారా ఇవైతే గోధుమలు, బియ్యం పంపిణీ చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఏటా ఎనిమిది పాయింట్ ఐదు ఐదు కోట్లు కూడా ఖర్చు చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇంత ఇస్తున్నా కూడా చాలా సగం మంది కూడా ఉపయోగించుకోవట్లేదు, సగం మంది అయితే అమ్మేసుకుంటూ ఉన్నారు. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం మరొకసారి నగదు బదిలీ ప్రస్తావన అయితే తీసుకొచ్చిందనమాట. ఒక కిలోకి ప్రస్తుతం కుటుంబానికి వారికి ఇస్తున్న కిలోని బట్టి కిలోకు నలభై నుంచి యాభై రూపాయల వరకు నేరుగా రైతుల ఖాతాలు, అంటే ఎవరైతే లబ్ధిదారులు రైతులు లబ్ధిదారుల ఖాతాలోకి అయితే జమ చేస్తే ఇక్కడ బియ్యం స్మగ్లింగ్ అరికట్టవచ్చని ఆలోచిస్తుంది. ఇదే సమయంలో లబ్ధిదారుడు ఆ మొత్తంతో మార్కెట్లో తనకు అవసరమైన బియ్యాన్ని కొనుగోలు చేసుకునే వెసులుబాటు కూడా ఉందన్నమాట. సో ఈ నేపథ్యంలో ఒక్కొక్క కిలోకి నలభై నుంచి యాభై రూపాయల వరకు ఇక్కడ నేరుగా లబ్ధిదారుల ఖాతాలో జమ చేసేందుకైతే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయన్నమాట. చాలా కొన్ని దేశాల్లో ఈ విధంగా అయితే జరుగుతుంది. దాన్నే మనకు కూడా తీసుకురావాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం భావిస్తోంది. ఒక్కసారి కేంద్ర ప్రభుత్వం ఫిక్స్ అయ్యిందంటే ఇక రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఖచ్చితంగా అదే విధానాన్ని అయితే ఫాలో అవుతాయి. సో ముఖ్యంగా ఏదైతే బియ్యం స్మగ్లింగ్ జరుగుతుందో దీన్ని బేస్ చేసుకొని ఆలోచిస్తూ ఉన్నారు. తొందరలో దీనిపై ఒక ప్రకటన అయితే రాబోతుంది. మోడీ గారు అయితే దీనికి సంబంధించి ప్రతి ఒక్కరికి కూడా నేరుగా వారి ఖాతాలోకి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇరవై కేజీలు బియ్యం వస్తుందంటే వారికి రెండు వేల రూపాయలు అయితే వారి ఖాతాలకు పడతాయి అన్నమాట. ఆ విధంగాన. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.